Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే మామిడికాయ ముక్కల పచ్చడి చేసి చూపిస్తున్నా అండి. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే ఈ సైజు ఒక 4 కాయలు తీసుకున్నా అండి నేను. ఒక 10 నిమిషాల ముందు వాటర్లో నానబెట్టేసుకొని జీడి మొత్తం ఏం లేకుండా తీసేసుకొని కడిగి పక్కకు పెట్టేసుకోవాలి. ఇవైతే మా చెట్టు కాయలే అండి. ఒక 4 తెంపేసి ఇవాళనే పెట్టాను. ఇలా కడిగి తుడిచి ఆరబెట్టేసుకోవాలి. తర్వాత ముక్కల్లా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఆవపిండి కోసం అయితే ఒక పావు కప్పు ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని ఇలా ఫ్రై అయిన తర్వాత చల్లారబెట్టేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి కూడా కచ్చపచ్చగా దంచి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందామండి. ఒక కప్పు ఆయిల్ తీసుకున్నా అండి. 240 ml దాకా అయితే అంటది. నేను తీసుకున్న ముక్కలకి ఈ ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అటు ఇటుగా 1 కేజీ దాకా అయితే అంటాయి ముక్కలు. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, మెంతులు, అలాగే కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. వెల్లుల్లి మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. మంచిగా గోల్డెన్ కలర్ వరకు వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆఫ్ చేసినా కానీ ఆ వేడికి ఇంకా కొంచెం ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ కూడా కంప్లీట్గా చల్లారాలి. ఇందులో కావాలంటే ఎండుమిర్చి కూడా వేసేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ముక్కలైతే కప్పు కొలతలతోటి చెప్తున్నా అండి. నేను ఈ కప్పుతోటి 5 కప్స్ కరెక్ట్ అయినాయండి నాకు. ఒకవేళ మీ దగ్గర ముక్కలు తక్కువ ఉన్నాయి అనుకోండి, చిన్న బౌల్ ఉంటుంది కదా ఇంట్లో, ఆ సైజు తోటి 5 కప్స్ తీసేసుకోండి. మెజర్మెంట్స్ అన్నీ సేమ్ తీసేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది చట్నీ సారీ పచ్చడ. ఇందులో కొన్ని పిక్క కూడా పోసినాయండి కాయలు, కొన్ని ముదిరినాయి, కొన్ని ఏమో లేతగా ఉన్నాయి. 5 కరెక్ట్ అయినాయండి. వెయిట్ కాకుండా ఇలా కప్పు మెజర్మెంట్ తోటి చెప్తున్నది నేను. జీడీలు అట్లాంటివి ఏమన్నా ఉంటే అన్నీ తీసేసుకొని తుడుచుకోవాలండి ముక్కలకు కూడా. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న దాంట్లో కూడా ఒక పావు కప్పు ఆవపిండి తీసేసుకోండి. కారం అయితే ఇది బాగా ఎక్కువ కారం ఏమి ఉండదండి, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోవచ్చు కారము. నేనైతే ఒక కప్పు తీసుకున్నా. ఉప్పు ముప్పావు కప్పు తీసుకున్నా అండి. అవసరమైతే ఫస్ట్ ఒక హాఫ్ కప్పు తీసేసుకొని టేస్ట్ చూసుకొని ఇంకో కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇది పర్ఫెక్ట్ సరిపోయిందండి. ఇవి మూడు వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. ఇందులో నువ్వుల పొడి కూడా వేసుకోవచ్చండి, అందరు వేసుకోరు, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. అండ్ మనం ఉప్పు వేసుకున్నప్పుడు ఒకవేళ కొంచెం ఎక్కువ అనిపించినా కానీ నువ్వుల పొడి వేసుకుంటే బ్యాలెన్స్ అవుతుందండి. ఫస్ట్ హాఫ్ కప్పు వేసేసుకొని తర్వాత ఇంకొంచెం పావు కప్పు దాకా వేసేసుకోవచ్చు. ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి.
వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలండి. నువ్వుల పొడి వేసుకుంటే ఇప్పుడే వేసేసుకోవచ్చు, ఎందుకంటే ముక్కలు కొన్ని పుల్లగా ఉంటాయి, కొన్ని ఇప్పుడు అన్ని కాయలు ఒకలా ఉండవు కదా ముక్కలు. మాదైతే కొంచెం పులుపు ఎక్కువనే ఉంటుందండి ముక్కలది, కాయలది. అందుకోసం నేను కరెక్ట్ ముప్పావు కప్పు వేసేసుకున్నా. చూసుకొని టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. ఇది నెక్స్ట్ డే అయితే చాలా బాగుంటుందండి. నేను ఇదైతే నిన్న పెట్టాను, మధ్యాహ్నం పెడితే నేను మళ్ళీ
ఈవినింగ్ చెక్ చేశానండి.
అండి ఇలా ఆయిల్ మంచిగా పైకి తేలి చాలా బాగుంది. టేస్ట్ కూడా చూసానండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసుకోండి. Thank you for watching. Do subscribe.